మహావృక్షాలు మొదలకుని గడ్డిపరకలదాకా ప్రకృతి మానవునికి కావలసిన ఔషధ వనరుల్ని సమకూర్చింది. వాటిలో మన చుట్టుపక్కల పరిసరాలలో దొరికే మొక్కలలో అశ్వగంధ ఒకటి. అశ్వగంధను తెలుగులో పెన్నేరుగడ్డ అని, ఆంగ్లంలో వితానియా సోమ్నిఫెరా అని, ఇండియన్ వింటర్ చెర్రీ లేదా ఇండియన్ జిన్సెంగ్ అని పిలుస్తారు. శతాబ్దాలుగా ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించే మూలికలలో అశ్వగంధ ఒకటి. పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అనే నానుడి వాడుకలో ఉంది. అశ్వగంధను ఆయుర్వేద వైద్యంలో చాలా ముఖ్యమైనది. దీనిని కింగ్ ఆఫ్ ఆయుర్వేద అంటారు. దీని పువ్వులు ఆకుపచ్చ రంగులో ఉండి, పండ్లు ఎరుపు, ఆరంజి రంగుల్లో ఉంటాయి. అశ్వగంధ మొక్క వేళ్లు పొడవుగా ఉండి చాలా ఔషధగుణాలు కలిగి ఉంటాయి. ఇది సాధారణంగా సమశీతోష్ణ ప్రాంతాల్లో విరివిగా పెరుగుతుంది. అందులోనూ మన భారతదేశంలో విస్తారంగా లభ్యమవుతుంది. దీని వేరు, ఆకులు, పండ్లు, విత్తనాలు కూడా చాలా ఉపయోగపడతాయి. ఆయుర్వేద వైద్యపరంగా అశ్వగంధి లేహ్యం గురించి తెలియని వారుండరంటే అతిశయోక్తి కాదు. అశ్వగంధి మత్తును కలిగించే ఔషధంగాను, మంచి పుష్టిని బలాన్ని చేకూర్చేదిగాను, ఉదర సంబంధ వ్యాధులకు దివ్యౌషధంగా, జ్ఞాపక శక్తిని అత్యంత వేగంగా పెంచే ఔషధంగాను ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కేన్సర్కి దీనిని మించిన ఔషధం మరొకటి లేదంటే ఆశ్చర్యపడనక్కర్లేదు. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న ఒత్తిడిని నివారించడంలో దీనికిదే సాటి. నీరసాన్ని దగ్గరకి రానివ్వదు. కండరాల వ్యాధులకి ఎంతగానో ఉపయోగపడుతుంది. విషాన్ని హరించే శక్తి దీనికి అమితంగా ఉంది. అలాగే anti oxidant, anti arthritic, anti bacterial, anti డిప్రెసెంట్గా అశ్వగంధి అమోఘంగా పనిచేస్తుంది. ఈ అశ్వగంధిలో విథనోలైట్స్, ఆల్కలైడ్స్, అనేక ఇతర మూలక రసాయనాలు కూడా ఉంటాయి. అశ్వగంధి పొడిని పంచదారతో కలిపి నేతితో తీసుకుంటే నిద్రలేమి తగ్గి మంచి నిద్ర పడుతుంది. ఊబకాయాన్ని నియంత్రిస్తుంది. డిహైడ్రేషన్ని తగ్గిస్తుంది. ఎముకలకి మంచి బలాన్ని చేకూరుస్తుంది. పళ్లని గట్టిపరుస్తుంది. దంతక్షయాన్ని నిర్మూలిస్తుంది. కీళ్ల నొప్పులను నయం చేస్తుంది. దీని ఆకులు, వేర్లు, పుష్పాలు, కాయలు కురుపులకి, కడుపులోని అల్సర్స్ని రాకుండా అరికడుతుంది మరియు తగ్గిస్తుంది. మోకాళ్ల నొప్పులకు ఇది మంచి ఔషధం. శరీర దారుఢ్యాన్ని పెంపొందించడంలో దీనికిదే సాటి. జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. లివర్ సంబంధ వ్యాధుల్ని అరికడుతుంది. కేన్సర్, అల్సర్ వంటి వ్యాధుల్ని సమూలంగా నిర్మూలిస్తుంది. కోల్పోయిన జ్ఞాపకశక్తిని తిరిగి ప్రసాదించే గుణం ఈ అశ్వగంధికే ఉందని వైద్యశాస్త్ర నిపుణులు పేర్కొన్నారు. ఇన్ని గుణాలున్న అశ్వగంధి ప్రపంచ వ్యాప్తంగా ఎంతో డిమాండ్ ఉండటం చేత వాణిజ్యపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకుంది.
ఆయుర్వేద వైద్య విధానాల్లో తయారవుతున్న అశ్వగంధారిష్టం, అశ్వగంధాది లేహ్యం, అశ్వగంధి లక్సడి మొదలైనవి ఏనాటినుంచో మంచి ప్రాచుర్యం పొంది అధిక సంఖ్యలో ఎగుమతి అవుతున్నాయి. దీనిలో ముఖ్యముగా ఆల్కలోయిడ్లు, స్టెరాయిడల్ లాక్టోన్స్ ఉంటాయి. శరీర ఒత్తిడికి అనుగుణంగా సడలింపును ప్రోత్సహిస్తుంది మరియు కార్టిసాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఆందోళన మరియు నిరాశ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. మెరుగైన నిద్ర నాణ్యతకు మద్దతు ఇస్తుంది. కాన్సర్ జబ్బులు రాకుండా కాపాడుతుంది. నరాల నీరసాన్ని తగ్గిస్తుంది. రక్తపోటు, మధుమేహ వ్యాధుల నియంత్రణలో సహకరిస్తుంది. అశ్వగంధ ఒత్తిడిని ఎదుర్కొనే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది శరీరంలో కార్టిసాల్ స్థాయిలను, ఒత్తిడి హార్మోన్ని పెంచుతుంది. అశ్వగంధ పొడి కార్టిసాల్ స్థాయిని తగ్గిస్తుంది. ఒత్తిడి సంబంధిత సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అశ్వగంధ డయాబెటిస్ రోగుల రక్తంలో చక్కెర, ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడం ద్వారా, ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరచడం ద్వారా నియంత్రించవచ్చు. మీ జుట్టు కుదుళ్లలో మెలనిన్ ఉత్పత్తిని ఉత్తేజపరచడంలో సహాయపడే అశ్వగంధ. ఇది కోల్పోయిన మెలనిన్ను పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. అశ్వగంధ మీ వెంట్రుకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది చుండ్రు, దురద, సోరియాసిస్, తామర, మంట వలన కలిగే ఇతర అలెర్జీ వంటి వ్యాధులను నియంత్రిస్తుంది. అశ్వగంధ ద్వారా ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. మీ శరీరంలోని కార్టిసాల్ స్థాయిలను నిర్వహించడానికి అశ్వగంధ ఒక తక్షణ పరిష్కారం, తద్వారా ఫోలికల్ నష్టం, జుట్టు రాలడాన్ని నియంత్రిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన చర్మానికి ముఖ్యమైన సమ్మేళనాలు, ప్రోటీన్ల ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. చర్మ హైడ్రేషన్ కోసం హైలురోనన్, చర్మాన్ని మృదువుగా ఉంచడానికి ఎలాస్టిన్, చర్మ బలం కోసం కొల్లాజెన్ ఉంటాయి. ఇది పురుషులకు ఆరోగ్యకరమైన జీవనానికి ఉపయోగపడుతుంది. ఇది సహజమైన టెస్టోబూస్ట్ను అందిస్తుంది. కండరాల బలం, ఓర్పు మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. సాధారణ మోతాదు 1 నుండి 2 టీ స్పూన్ల అశ్వగంధ చూర్ణాన్ని లేదా 1 నుండి 2 క్యాప్సూల్స్ పాలు లేదా తేనెతో సేవించాలి. ఇలా ఒక రోజుకి రెండుసార్లు సేవించవచ్చు. అశ్వగంధవేర్ల చూర్ణం, పాలు, తేనె, గింజలు మిశ్రమంతో టానిక్ను తయారు చేయడానికి ఉపయోగించవచ్చు. ఈ టానిక్కును మంచిగా నిద్ర పట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుంది. అశ్వగంధ ఆకులు పేస్ట్గా తయారు చేసుకుని గాయాలు, మంటతో కూడిన వాపుకు చికిత్సగా ఉపయోగపడుతుంది.
తేనెతో అశ్వగంధను తీసుకున్నప్పుడు లైంగిక ఆరోగ్యానికి మంచిది అని చెప్పబడింది. మనం సోయా ఫ్రీ, గ్లూటెన్ ఫ్రీ మరియు జెలటిన్ లేని అశ్వగంధ గమ్మీలను కూడా ప్రయత్నించవచ్చు. ఈ అధిక శక్తి, స్వచ్ఛమైన అశ్వగంధ గమ్మీలు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, ఒత్తిడి ప్రభావాలను తగ్గించడం, మెదడు పనితీరును మెరుగుపరచడంలో చాలా సహాయపడతాయి. పురుషులు మరియు స్త్రీలలో ఓర్పును మెరుగుపరుస్తాయి. ఉత్తమ ఫలితాల కోసం భోజనానికి 1 గంట ముందు ఖాళీ కడుపుతో గాని లేదా భోజనం చేసిన 2 గంటల తర్వాత గాని ఒక గమ్మీని తీసుకోండి. నోట్: ఔషధ ప్రయోజనాల కోసం అశ్వగంధను ఉపయోగించే ముందు ఆరోగ్య సంరక్షణ నిపుణులతో సంప్రదించాలని గుర్తుంచుకోండి. మరియు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న అంశాల ఆధారంగా రూపొందించబడింది.